అందరికీ నమస్కారం. కుంభమేళలో తెలుగోళ్ళు తొమ్మిది మంది ఒకేసారి కనుమూత. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలు మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం, తగు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు అవన్నీ ఎక్కడో ఒకసారి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మహాకుంభమేళ యాత్రలో తీవ్ర విషాదం నెలకొంది. కుంభమేళకు వెళ్ళి వస్తుండగా మధ్యప్రదేశ్లోని సిహోరా వద్ద బస్సును ట్రక్కు ఢీకొట్టింది. మంగళవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో జాతీయ రహదారి మీద మొహలా బార్గీ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. మృతులు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారని సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ దుర్ఘటనలో బస్సులో ఏడుగురికి అక్కడే అక్కడే ప్రాణాలు కోల్పోయినట్లుగా జబల్పూర్ కలెక్టర్ దీపక్ కుమార్ సక్సేనా వెల్లడించారు. అయితే ఘటనా స్థలానికి చేరుకున్న జబల్పూర్ ఎస్పీ ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదంలో చనిపోయిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాకు చెందిన వారో ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఈ ప్రమాద విషయాలన్నీ కూడా తెలియపరిచారు ఆంధ్రప్రదేశ్ సీఎంకి. వెంటనే ఆంధ్రప్రదేశ్ సీఎం అక్కడ ఉన్నటువంటి అధికారులందరితో సమీక్ష నిర్వహించి వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని వాటి వారి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఎవరెవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులకైతే వివరాలు తెలియజేసి వెంటనే అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, చూసారు కదా, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.